Welcome to GGLNEWS.
ఘనంగా మహాత్మా గంజహళ్లి బడే సాహెబ్ నెల ఉరుసు మహోత్సవం. కర్నూలు జిల్లా Gonegandla మండల పరిధిలోని గంజహళ్లి గ్రామంలో వెలసిన హజరత్ మహాత్మా బడే సాహెబ్ నెల ఉరుసు మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. మహాత్మా బడే సాహెబ్ దర్గాను దర్శించుకోవడానికి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వేలాదిగా తరలివచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. మహాత్మా బడే సాహెబ్ దర్గా డెవలప్మెంట్ సొసైటీ గౌరవ అధ్యక్షులు దర్గా చిన్న ముద్గోల్ మీడియాతో మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా త్రాగునీరు, అన్నదాన కార్యక్రమం, బస్సు రవాణా సౌకర్యం ఏర్పాటు చేసినట్టు వారు తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగిందన్నారు. ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా సిఐ విజయభాస్కర్ ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తు నిర్వహించారన్నారు. ఈ కార్యక్రమంలో దర్గా పీఠాధిపతులు బాషాస్వామి, బడే సాహెబ్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సద్గురు మహాత్మా బడేసాహెబ్ తాత దర్గా దివ్య సన్నిధానంలో ప్రతి ఏటా మాదిరిగా ఈ ఏడు 331వ సంవత్సరం సందర్భంగా శ్రీవారి నెలపూజ మహోత్సవం జరుగుతున్నది. ఈ కార్యక్రమంకు జిల్లా నలుమూలల నుంచే కాక రాష్ట్రం నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి విచ్చేసి శ్రీ స్వామివారి సేవలో పాల్గొని శ్రీ స్వామివారి ఆశీస్సులు పొందుతున్నారు. భక్తజనులందరూ కూడా కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి విచ్చేయడం జరుగుతున్నది. ప్రతి సంవత్సరము పాల్గొన శుద్ధ సప్తమి గడియల్లో జరిగే ఉరుసు మహోత్సవం సందర్భంగా, అలాగే ఉరుసు పోయిన కరెక్ట్ నెల రోజులకు స్వామివారి నెలపూజ మహోత్సవం కూడా జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమానికి భక్తాదులకు అందరికీ కూడా ఉచిత అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. అలాగే వారందరికీ కూడా స్వామివారి సేవలో పాల్గొనడానికి విచ్చేసిన భక్త మహాశయులందరికీ కూడా నీటి సదుపాయం కానీ, అలాగే ఈరోజు శ్రీ స్వాములవారి దర్గా దివ్య సన్నిధానంలో భజన కార్యక్రమాలు మరియు భక్తి సంగీత విభావారి కార్యక్రమంలో భాగంగా వివిధ రకాల స్వామివారి జీవిత చరిత్ర ముఖ్య ఘట్టాల గురిపై కానీ, అలాగే స్వామివారి తత్వాల గురించి కూడా ఈరోజు సత్సంగోష్ఠి జరుగుతున్నది. మరి ఇట్టి కార్యక్రమంలో భక్తాదులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొంటూ శ్రీ స్వాములవారి సేవకు పాత్రలు కాగలరని ఈ సందర్భంగా శ్రీ సద్గురు మహాత్మా గంజాల బడేసాహెబ్ తాత దర్గా డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ సొసైటీ వారి తరపున అందరికీ కూడా మరియు దర్గా పీఠాధిపతులందరి తరపున కూడా భక్త మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నాము. నా పేరు సయ్యద్ చిన్నముద్గోల్, దర్గా బడేసాహెబ్ తాత వంశస్థులము. అలాగే ఇక్కడ విచ్చేసిన భక్త మహాశయులందరూ కూడా మరి యొక్క ముఖ్య విన్నపం ఏమనగా, ఈ పోలీస్ సిబ్బంది కూడా వారి సౌకర్యము, వారి సిబ్బందితో మంచి సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేస్తూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కాకుండా మరియు త్రాగునీటి సౌకర్యం కూడా కల్పించడం జరిగినది. ధన్యవాదాలు.